Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు గోంగూర పచ్చిమిరపకాయ పచ్చడి ఎలా చేస్తారన్నది చూపిస్తాను. చూడండి, గోంగూర ఫ్రెష్గా ఉంది, ఇలా కొనుక్కోవాలి. పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసుకునే విధానం. ముందుగా గోంగూరను తెంపుకొని ఇలా పెట్టుకున్నాం కదండి. మనము ఏ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మనము ఇలా సాల్ట్ వేసి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇందులో ఉన్న క్రీములు చనిపోతే బ్యాక్టీరియా అన్నది చనిపోతుందండి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. గోంగూర పచ్చడికి కావాల్సిన వస్తువులు: గోంగూర, పచ్చిమిర్చి అండి, ఎల్లిపాయి, తగినంత ఉప్పు, ఆయిల్. ముందుగా ఆయిల్ని మనము పొయ్యి మీద ఒక బాణలిలోకి వేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగినాయి అండి. చిట్పట్ అన్నది పోతుంది కదా, ఇట్లా సైలెంట్ అయినప్పుడు మనం తీసేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. వేయించిన పచ్చిమిర్చి రోట్లో వేసేసుకున్నాం కదండి. రెడీ పెట్టుకొని ఈ గిన్నెలో కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఇదే గిన్నెలోకి కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరను మనం వేసుకోవాలి ఇందులోకి. చూడండి, చక్కగా ఏగి దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. తగినంత ఉప్పు, అలానే ఎల్లిపాయలు, మనము ఒలిసి పెట్టుకున్న ఎల్లిపాయలు అండి, రెబ్బరు వేసేసి దంచుకోవాలి. ఎప్పుడు కానండి పచ్చడి మెత్తగా దంచుకోవద్దండి, బాగుండదు. ఇలా ఈ రకంగా దంచుకోవాలి. దంచుకున్నాక మనము రెడీ పెట్టుకున్న, వేయించుకొని రెడీ పెట్టుకున్న గోంగూరని వేసేయాలి ఇందులోకి.
వేయించుకొని మామూలుగా కొంచెం జస్ట్ దంచుకోవాలి అంతే. ఇట్లా కలిసిన దాకా దంచుకోవాలి. ఇందులో కలిపిన దాకా బాగా మెత్తగా నూరుకోవద్దు. గోంగూర వేసిన తర్వాత 2-3 సార్లు ఇలా తింపుకొని మనం కలవంగానే తీసేసుకోవాలండి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, గోంగూర పచ్చడి సిద్ధమైందండి. ఈ గోంగూర పచ్చడిలోకి మనము ఉల్లిగడ్డలు కొందరు ఇట్లా కలుపుకుంటారు, గోంగూర పచ్చడిలో కలుపుకొని తాలింపు వేసుకొని తింటారు. కానీ తాలింపు ఇందులోనే ఆల్రెడీ మనం ఆయిల్ బాగా పోసినాం కదా, ఇంకా తాలింపు వేసినామంటే ఇంకా ఆయిల్ ఎక్కువ అయిపోతుందండి. అందుకని నేను తాలింపు వేయలేదండి. తాలింపు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అందులోకి ఉల్లిగడ్డలు వేసుకొని కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిగడ్డలు అన్నం తినేటప్పుడు పచ్చడిలో కలుపుకొని తింటారు, ఇష్టం లేని వాళ్ళు తినరండి. ఇదండి గోంగూర పచ్చడి, పచ్చిమిరపకాయ గోంగూర పచ్చడి. చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.